Hello everyone, welcome back to our Devagnya channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి పూజ గది ఎలా క్లీన్ చేసుకుంటాను అని షేర్ చేస్తున్నాను. ముందుగా మనము పూజ గది క్లీన్ చేసే ముందు door mats, door curtains, blankets అలానే మనం వాడిన వస్తువులన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. దాని తర్వాత ముందుగా గుమ్మాన్ని అయితే పసుపు కుంకుమలు అవన్నీ ఉంటాయి కదా, ఒక క్లాత్ తీసుకొని ఇలా శుభ్రపరచుకోవాలి. ఈ పువ్వులని ఇవన్నీ కూడా మనకు మొక్కలు ఉంటాయి కదా, మొక్కల్లో వేసుకోవచ్చు. లేదు అంటే ఒక కవర్లో వేసి ఎవరు తొక్కని ప్లేస్లో అయితే ఇలా వేసుకోవాలన్నమాట. దాని తర్వాత ఇంటిని శుభ్రపరచుకోవాలి. మన ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే ఇంటిని శుభ్రం చేసేటప్పుడు రాళ్ళ ఉప్పు అలానే పసుపుని యాడ్ చేసి మనం యూస్ చేసే లిక్విడ్ తోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోవాలి. ఇలా వీక్లీ టూ టైమ్స్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. అప్పుడే మన ఇల్లు నీట్గా కనిపిస్తుంది. దాని తర్వాత మనం వంట చేస్తూ ఉంటాం కదా, వంటగదిని శుభ్రపరచుకోవాలి. అన్నపూర్ణాదేవి ఎప్పుడు కూడా వంటగదిలో నివసిస్తూ ఉంటారు. అలాంటి వంటగదిలో మనం క్లీన్ చేసుకున్న తర్వాత ముగ్గు పెట్టుకొని అలానే పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. చిన్న దీపారాధన చేసుకుంటే చాలా కళగా ఉంటుంది. ఇదంతా చేసుకున్న తర్వాత చక్కగా అయితే స్నానం చేసేసి పూజ గది వెళ్ళేటప్పుడు మనం తల స్నానం చేయాలి. అలానే కాళ్ళకి పసుపు కూడా రాసుకోవాలి. పూజ చేసేటప్పుడు భక్తి శ్రద్ధలతో చేస్తాం కదా, అలానే శుభ్రపరచుకునేటప్పుడు కూడా భక్తి శ్రద్ధలతోటి పువ్వులన్నిటిని కూడా తీసుకోవాలి. అలానే వీటిని ఎవ్వరు తొక్కని ప్లేస్లో వేసుకోవచ్చు. కుదిరిన వాళ్ళకి మొక్కలు ఉంటాయి కదా, వాటి మొదట్లో అయినా సరే వేసుకోవచ్చు. ఈ క్లీనింగ్ అనేది మనము గురువారం రోజు మాత్రమే చేసుకోవాలండి. లేదు అంటే శుక్ర మంగళవారం రోజున చేసుకోకూడదు. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కుంకుమని మనం వాడుకోవచ్చు, ఇంటి గడపలకి వాడుకోకూడదు. ఇంకొకటి, మన ఇంటికి ఎవరైనా వస్తూ ఉంటారు కదా, వాళ్ళకైనా సరే ఈ పసుపు కుంకుమను ఇవ్వచ్చు. అమ్మవారి దగ్గర అర్చన చేసుకున్న కుంకుమ మాత్రం అది మనం మాత్రమే పెట్టుకోవాలండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గవ్వలు అలానే చిట్టి గాజులు, పసుపు కొమ్ములు ఇవన్నీ ఉన్నాయండి. ఇవన్నీ అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట.
ఇలా పెట్టుకొని పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. అలానే అమ్మవారికి ఎంతో ఇష్టమైన నిమ్మకాయ మీద పువ్వొత్తులండి. ఈ దీపాలు కూడా చాలా ఇష్టం అన్నమాట అమ్మవారికి. ప్రతి శుక్రవారం మంగళవారం రోజున ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంట్లో చాలా ప్రశాంతంగా ఉంటుందండి ఇలా పెట్టుకొని చేసుకోవడం వలన. ఇప్పుడైతే ఈ పువ్వుల్ని మనకు చెట్లు ఉంటాయి కదా, ఆ మొదట్లోనే వేసుకోవచ్చు. ఆ చెట్లు లేని వాళ్ళు ఇలా ఒక కవర్లో వేసుకొని ఎవరు తొక్కని ప్లేస్లో అయితే వేసుకోవచ్చు. నేనైతే ఇలానే చేసుకుంటాను. పూజ సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి నేను యూజ్ చేసే పౌడర్ వచ్చేసి డ్రై జూమ్ పౌడర్ అండి. ఇది మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది, ఎక్కడ అడిగినా సరే దొరుకుతుంది. మనకు సరిపోయేంత పౌడర్ని అయితే వేసుకొని దాని తర్వాత నిమ్మకాయ రసాన్ని కూడా ఇందులోనే వేసుకొని కలుపుకోవాలి. దాని తర్వాత ఇలా స్క్రబ్ చేస్తూ ఉంటే చాలండి, చాలా బాగా వస్తాయి. నేనైతే దేవుని సామాగ్రికి అనేసి సపరేట్గా ఇలా ఒక పీచుని అయితే పెట్టుకున్నాను. ఇలా జస్ట్ స్క్రబ్ చేస్తే చాలండి, మనం ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు చూడండి షైనింగ్ ఎలా ఉందో, డిఫరెన్స్ అనేది తెలుస్తుంది కదా. సో ఒక సైడ్ వచ్చేసి బ్లాక్గా ఉంది, అలానే ఇంకో సైడు చాలా షైనింగ్గా ఉందండి. సో నేనైతే మొత్తం అన్ని పాత్రలకు కూడా ఇలానే చేసుకుంటాను. అలాగే మన దగ్గర ఉన్న వెండి విగ్రహాలకు కూడా ఇలా ఈ పౌడర్ని అలానే నిమ్మకాయని ఇందులోనే పసుపు కుంకుమ కూడా యాడ్ చేసేసుకొని విగ్రహాలని ఒక టెన్ ఆర్ ట్వంటీ మినిట్స్ దాకా ఇందులోనే పెట్టేసుకుంటాను. ఇలా ఇందులోనే పెట్టుకోవడం వలన వెండి విగ్రహాలకున్న బ్లాక్గా అయిపోతుంది కదా మనం పూజ చేసే టైంలో, ఆ బ్లాక్నెస్ అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. ఇదిగోండి, క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. ఇంకా అమ్మవారి విగ్రహాన్ని అయితే క్లీన్ చేసుకోలేదు. రెండింటికి తేడా చూడండి, చాలా షైనింగ్ అనిపిస్తుంది కదా. సో నాకైతే బాగా నచ్చిందనమాట. ఇలా నేను ఈజీగా అయితే పూజ సామాగ్రి అలానే పూజలో వాడిన సామాన్లన్నీ కూడా చక్కగా అయితే శుభ్రపరచుకున్నాను. చాలా క్లీన్గా ఉన్నాయి. మన ఇంట్లో ఏమున్నా సరే ఎప్పటి నుంచో ఉన్న మరకలైనా చాలా ఈజీగా అయితే వెళ్ళిపోతాయి. ఇక్కడ గంధం తీసుకున్నాను, అలానే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. పూజా సామాగ్రికి అంతా కూడా ఇలా గంధము కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇందులోనే రోజ్ వాటర్ని కానీ లేదంటే వాటర్ని కానీ యాడ్ చేసేసుకొని, రోజ్ వాటర్ వాడడం వలన మనకు సువాసన చాలా బాగా వస్తుందండి. లేని వాళ్ళు వాటర్ అయినా సరే యూస్ చేయొచ్చు. ఇక్కడ దేవుని పటాలకి అలానే పూజా సామాగ్రికి అన్నిటికీ కూడా ఇలా గంధం పసుపు కుంకుమతో బొట్లు అయితే చక్కగా అలంకరించుకున్నాను.
నేనైతే మట్టి దీపాలను కూడా యూస్ చేస్తాను. ఇలా మనం యూస్ చేసే ప్రతి వాటికి కూడా కుంకుమ బొట్లతోటి అలంకరించుకోవాలి. దాని తర్వాత అమ్మవారి విగ్రహాలను కూడా శుభ్రపరచుకున్నాను. చిత్రపటాలని అన్నిటిని కూడా పసుపు అలానే వాటర్ తోటి చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. అమ్మవారి విగ్రహానికి ఇలా పసుపు రాసుకున్నాను. పసుపు రాసిన తర్వాత ఎంత కలగా ఉన్నారో చూడండి అమ్మవారు. దాని తర్వాత గంధం పెట్టేసి కుంకుమ అయితే పెట్టేశాను. నేను ఇంట్లో ఇలానే పెట్టుకుంటానండి అమ్మవారి విగ్రహానికి, నాకు చాలా ఇష్టం. నాకు ఈ విగ్రహం ఉండి కూడా ఇంట్లో నాకు త్రీ ఇయర్స్ అయితే అవుతుంది. చాలా బాగుంటుందండి అమ్మవారిని ఇలా అలంకరించుకోవడం చాలా బాగుంటుంది, ఇంటికి కూడా చాలా మంచిది. దాని తర్వాత పూజ గది అంతా కూడా శుభ్రపరచుకొని నేనైతే ఒక క్లాత్ని అయితే వేసుకున్నానండి. మన దగ్గర ఉంటాయి కదా జాకెట్ పీస్లు, వాటిని ఇలా వేసుకున్నాను. చిన్న ముగ్గునైతే వేసుకుంటున్నాను ఇక్కడ. దేవుని చిత్రపటాలను పెట్టేటప్పుడు అలానే పెట్టకుండా న్యూస్ పేపర్ మీద కూడా పెట్టకూడదండి. ఇలా ఒక క్లాత్ని అయితే వేసుకొని దాని తర్వాతనే చిత్రపటాలన్నింటిని కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పసుపును కూడా వేసుకుంటున్నాను. పసుపు చాలా మంచిదండి, శ్రేయస్కరం. అమ్మవారి విగ్రహాలను పెట్టడానికి అలానే వినాయక విగ్రహాన్ని పెట్టడానికి ఇక్కడ నేను చిన్న రాగి పాత్రలో బియ్యాన్ని అయితే వేసుకొని అందులోనే పసుపు, కుంకుమ, వన్ రూపీ కాయిన్ అయితే పెట్టుకుంటున్నాను.
మన ఇంట్లో ఉన్న విగ్రహాలని ఇలా ధాన్యం వేసుకొని అమర్చుకోవాలి. ఇలా పూజ గది అంతా కూడా శుభ్రపరచుకున్నానండి ఇవాళ. ఇవాళ శుభ్రపరచుకున్నాను కదా, ఇంకా రేపైతే పూజ అనేది చేసుకుంటాను. అమ్మవారికి చిన్న బొట్టు పెట్టగానే ఎంత కలగా ఉన్నారో కదా. అలానే ఇవాళ వెంకటేశ్వర స్వామికి గంధపు మాల అయితే వేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా ఉందో అమ్మవారికి అలానే వెంకటేశ్వర స్వామి వారికి. ఇలా అంతా కూడా క్లీన్ చేసుకున్నాక ఇంటికి ఒక్కసారి ఇలా ధూపం అంతా కూడా చూపించాలి. ఇదే అండి నా వీడియో, క్లీనింగ్ వీడియో. నచ్చితే లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి.